ఎప్పుడైనా గమనించారా, ప్రతి ఊరు పొలిమేరలో హనుమాన్ విగ్రహం ఎందుకుంటుందో? ఒకప్పుడు ఎవరైనా వాళ్ళ ఊరు దాటి వెళ్లాలంటే చాలా భయపడుతూ వెళ్లేవాళ్ళు. ఎక్కడ దుష్ట శక్తులు లేదా క్రూర మృగాలు వాళ్ళని అటాక్ చేస్తాయని. వాళ్ళలో ధైర్యం నింపడానికి ప్రతి ఊరు చివర ధైర్యశాలి అయిన హనుమాన్ గుడి ఉండేది. ఆయనని తలుచుకుంటే చాలు కొండంత ధైర్యం వస్తుందని, ఆయన్ని దాటి ఏ దుష్ట శక్తి ఊర్లోకి రాదు అని నమ్ముతారు. అలాంటి నమ్మకాలను నిజం చేసిన గుడి తూర్పు గోదావరి జిల్లా కడియపులంకలో ఉంది. కడియపులంక అనే ఊరు పచ్చదనానికి మరో పేరు. అంతటి పచ్చని కడియపులంక ఒకప్పుడు కరువులో విలవిలలాడిపోయింది. అప్పుడు ఆ ఊరు ప్రజలందరూ కలిసి మహాశివరాత్రి రోజున పచ్చని రంగులో ఉన్న హనుమాన్ని ప్రతిష్ఠించారు. ఆ పచ్చని హనుమంతుడు వచ్చిన రాకతో కడియపులంక అంతా పచ్చగా మారింది. ప్రపంచంలో ఎక్కడా దొరకని కొన్ని వందల మొక్కలకి కోవెలగా మారింది. ఇప్పుడు వరల్డ్ వైడ్ గా కడియం నర్సరీస్ కి ఎంత క్రేజ్ ఉందో నేను చెప్పక్కర్లేదు. ఈ కడియపులంక హనుమాన్ టెంపుల్ లో ప్రతి శివరాత్రి రోజున భక్తులు హనుమాన్ మాలధారణ చేస్తారు. ఇది మీరు ఎక్కడా చూసి ఉండరు. ఆ రోజున ఊరంతా కలిసి పెద్ద పండగలా దీన్ని సెలబ్రేట్ చేసి కొన్ని వేల మందికి అన్నదానం చేస్తారు. ఇక్కడికి వచ్చి మనస్ఫూర్తిగా కోరికలు కోరుకుంటే అవి తప్పకుండా జరుగుతాయని నమ్ముతారు. ఒక ఊరంతా ఒకటవడం ఎప్పుడైనా చూసారా? ఒకవేళ చూడాలనుకుంటే మీరు తప్పకుండా శివరాత్రి రోజు కడియపులంక వెళ్లాల్సిందే. అలానే ఇంతటి పవర్ఫుల్ హనుమాన్ గుడిని మీరు ఎప్పుడైనా దర్శించుకున్నారో లేదో కమెంట్ చేయండి.